చట్టానికి విరుద్ధంగా డంప్ యార్డ్ వేస్తామంటారు. హైదరాబాద్ లో కూడిన జిహెచ్ఎంసీ చెత్త చెదారం అంతా కూడా మన ప్రాంతాన్ని పొల్యూటెడ్ గా చేసేందుకు ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మనమేం ఊరుకోం, ఇది మనకు సంబంధించిన విషయం, మన ఆరోగ్యానికి మన పిల్లలకు సంబంధించిన విషయం కాబట్టి తప్పకుండా పార్టీలకు అతీతంగా పోరాటం చేస్తున్నారు. నిజంగా కూడా గుమ్మడిదల ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఇంత పెద్ద మొత్తంలో శాంతియుతంగా దీక్ష చేస్తున్న వారందరికీ కూడా పేరు పూరు పేరు పేరున పూర్తిగా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఒక విషయంలో జేఏసీగా ఏర్పడి తెలంగాణ ఉద్యమంలో ఎట్లా చేసినామో ఈ రోజు మన ప్రాంతానికి జరుగుతున్న అన్యాయం కోసం ఒక యూనిట్ గా ఏర్పడి జేఏసీగా ఏర్పడి ఆ జేఏసీ ద్వారా యాభై ఆరో రోజు ఈ రోజు కూడా అనంతారం గ్రామానికి చెందిన ముద్రా సంఘం వాళ్ళు కూడా కూర్చోవడం జరుగుతుంది. వారికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, వేరే దగ్గర ధర్నాలు చేస్తారు కానీ గుమ్మడిదల ప్రాంతంలో గుమ్మడిదల జేఏసీ జరుగుతున్న ధర్నాకి స్వచ్ఛందంగా డబ్బులు ఇచ్చి, మహిళలు కూడా డబ్బులు ఇచ్చి ఇంత పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమం చేస్తారు. తప్పకుండా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇది మంచి కార్యక్రమం. ఇవాళ రైతులకే కాదు ఈ ప్రాంతానికి కూడా ఒక పొల్యూషన్ వచ్చి మనం ఉండలేని పరిస్థితి ఉంటది కాబట్టి దీనికోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. నేను ఇప్పుడే పోతూ పోతూ గుర్తొచ్చింది, అందరు కనిపిస్తే అందరిని చెప్దామని మొన్న అన్ఎక్స్పెక్టెడ్ గా ఒక రోజు పోయినప్పుడు రేపు నాలుగో తారీఖు వరకే పార్లమెంట్ ఉంటది. పార్లమెంట్ జరుగుతున్నప్పుడు ఏ పనులు కూడా జరగాయి కాబట్టి దృష్టికి తీసుకుపోయినాం కాబట్టి పార్లమెంట్ తర్వాత మన ఎంపీ రఘునందన్ రావు దగ్గర కూర్చొని ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి ఆ తర్వాత ఇప్పుడు పార్లమెంట్ లేదు కాబట్టి ఎవరెవరు వస్తారో అందరూ కూడా ఒకసారి ఢిల్లీకి పోయి ఢిల్లీలో మనం ఖచ్చితంగా దీన్ని ఆపాలి. దానికోసం ఇప్పుడు గుమ్మడిదల జేఏసీ కానీ నర్సాపూర్ గారు జేఏసీ కానీ ఏదైనా ప్రణాళిక ఇస్తే మనం అనుకున్నాం. మొన్ననే ఒక రకంగా ఒక ఒక ఇన్పుట్ వచ్చినా కానీ ఇంకా పూర్తి స్థాయిలో మనం సమాచారం తీసుకొని మనం ధర్నా కార్యక్రమం, వంటవార్పు కార్యక్రమం చేసి చేసి ఏ నిర్ణయం తీసుకున్నా అందరం కట్టుబడి మిగతా పనులు ఉన్న ఇడిచిపెట్టేసి తప్పకుండా ఇది స్వచ్ఛందంగా, ఇది నా కార్యక్రమం, ఏ పార్టీకి సంబంధించింది కాదు, నా ఆరోగ్యానికి సంబంధించి మా పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన కార్యక్రమం తీసుకొని ముందుకు పోదామని చెప్పి కోరుకుంటూ ఇప్పుడే నాకు గుర్తొచ్చింది. పొద్దున నేను కొంతమంది మా ఎంపీతో కూడా మాట్లాడినప్పుడు పార్లమెంట్ తర్వాత చేద్దామన్నారు. నాలుగు తారీఖు తర్వాత పార్లమెంట్ అవుతుంది. మనం అందరం కూడా ఇక్కడికే కాబట్టి హైదరాబాద్ అందరం కూడా వాహనాలు తీసుకొని ఎంపీ గారి దగ్గరికి పోయి లేదా ఎంపీ గారిని పిలిచి ఇక్కడ కూర్చునేటి ఎట్లా చేద్దామన్న కార్యాచరణ చేసి ఆయననే ముందర పెట్టి కార్యక్రమం నడిపిద్దాం. ఇది పార్టీలకు ఖచ్చితంగా తీసుకోవాలి. ఎవరు ఒక్కొక్కరు క్రెడిట్ వచ్చేది కాదు. ఏ జరిగినా ఏ మంచి కార్యం శుభజామం జరిగినా గుమ్మడిదల జేఏసీ నర్సాపూర్ జేఏసీకి జరుగుతుంది తప్ప ఇందులో ఎవరికొకరికి జరిగేది కాదు, అందరు కలిసి పోరాటం చేస్తేనే సాధ్యమవుతుంది. తెలంగాణ కూడా ఒక దిక్సూచి ఉన్నా కానీ మళ్ళీ దానికి మార్గం అందరు ఆర్టీసీ కార్మికులు, ఆటో డ్రైవర్లు, రైతులు కూడా స్వచ్ఛందంగా ధర్నా చేస్తే తెలంగాణ సాధించుకున్నాం. అట్లాంటివి సాధించుకున్నప్పుడు ఇదేం లెక్క కాదు మనకు, ఉద్యమాలేం కాదు, పోరాడితే పోయేదేం బానిస సంఖ్యలు తప్ప అనే ఉద్దేశంతో తప్పకుండా పోరాడదాం, తప్పకుండా ఐకమత్యంగా దీన్ని తీసుకుపోదాం అని చెప్పేసి.